Bezawada news BTV ప్రేక్షకులందరికీ శుభోదయం, గుడ్ మార్నింగ్ అందరికీ. ప్రతిరోజు వార్తా విశేషాలు అందించే Bezawada news BTV morning news కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ప్రతిరోజు వార్తా విశేషాలు అందిస్తూ విజయవాడలోనే నెంబర్ 1 స్థానంలో ఉన్న ఛానల్ ఏదైనా ఉందంటే అది మనదే. లోకల్గా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ మరి ప్రతి విషయాన్ని తెలియజేస్తూ దూసుకెళ్ళిపోతున్న ఈ ఛానల్కి మీ అందరి సహకారం ఉండటం వల్లే అది సాధ్యమైందనే విషయాన్ని తెలియజేయడంలో ఎటువంటి సందేహం లేదు. మా సబ్స్క్రైబర్లందరూ కూడా నాకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు వార్తా విశేషాల్లోకి వెళ్ళిపోదాం. రాష్ట్రంలో రిలయన్స్ 65,000 కోట్ల పెట్టుబడి. చూడండి, రాష్ట్రంలో రిలయన్స్ 65,000 కోట్ల పెట్టుబడి, 500 ఇంటిగ్రేటెడ్ కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్లు, ఆ గ్యాస్ను ఇళ్లు వాహనాలకు వినియోగించే అవకాశం, ముఖ్యమంత్రి సమక్షంలో ఎంఓయూపై సంతకాలు, ఆర్సెలార్ మిత్తల్ 1.61 లక్షల కోట్ల ప్రతిపాదన తర్వాత మరో భారీ ఒప్పందం అంటూ అదొక వార్త ఇచ్చారు. అంటే సిబిజీ ప్లాంట్ ఏర్పాటుతో ప్రయోజనాలు ఏం చేకూరుతాయనే అంశాన్ని వివరిస్తూ పర్యావరణ అనుకూలం, కర్బన ఉద్గారాల తగ్గింపు, అదేవిధంగా డీజిల్ పెట్రోల్ వినియోగానికి ప్రత్యామ్నాయం, సిబిజీ ఉత్పత్తికి వరిగడ్డి, సోయా, చెత్త, చెరుకు చెత్త, పత్తి గడ్డి, పశువుల పేడ వంటి వాటిని వినియోగం. ఈ వనరుల నుంచి వాయురహిత విచ్ఛిన్నం ద్వారా సహజంగా గ్యాస్ ఉత్పన్నం అవుతుంది. శుద్ధి చేసిన తర్వాత దీన్ని కుదించి సిబిజీ అని పిలుస్తారు. ఇందులో 90% కంటే ఎక్కువ స్వచ్ఛమైన మిథేన్ ఉంటుంది. ఇంధనంతో పాటు ఉప ఉత్పత్తిగా సేంద్రియ ఎరువులు వస్తాయి. వీటి వాడకంతో నేలలు సారవంతం అవుతాయి. అదేవిధంగా ఈ ఎరువులు నేలల క్షీణతను తగ్గించి మెరుగైన దిగుబడులు అందిస్తాయనే విషయాన్ని వెల్లడిస్తూ అదొక వార్త ఇచ్చారు. మరి అదేవిధంగా ప్రజలు గమనిస్తుంటారు, జాగ్రత్త, సభలోనూ బయట మీ భాషా ప్రవర్తన చాలా కీలకం. ఇసుక మద్యం వ్యాపారాల్లో తలదూర్చొద్దు. అసెంబ్లీలో రూపొందిన పాలసీలే సమస్యలకు పరిష్కారాలు. ఎన్డీఏ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతో ముఖ్యమంత్రి chandrababunaidu చేసిన వ్యాఖ్యల్ని హైలైట్ చేస్తూ ఒక వార్త ఇచ్చారు. ఆ నలుగురి డైరెక్షన్లోనే అంటూ హెడ్డింగ్ పెట్టారు. సజ్జల భార్గవరెడ్డి, అర్జున్ రెడ్డి, వీరారెడ్డి, సుమారెడ్డి ఆదేశాలతోనే సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం జరిగింది. భార్గవరెడ్డి వచ్చాక వాటిలో అసభ్యత పెంచాం. వాంగ్మూలంలో వర్రా రవీంద్ర రెడ్డి వెల్లడి. అర్జున్ రెడ్డి జగన్కు సమీప బంధువు అంటూ అదొక వార్త ఇచ్చారు.
సోషల్ మీడియా సైతాన్లకు జగనే నాయకుడు అంటూ విషనాగులతో పాటు అనకొండను పట్టుకోవాలి. నన్ను మా అమ్మ విజయంను తిట్టించారు. పోస్టులు పెట్టొద్దని జగన్ చెప్పి ఉంటే అప్పుడే ఆగేవి. కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిల చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేస్తూ ఒక వార్త ఇచ్చారు. మరి అదేవిధంగా అత్యంత శక్తిమంతుడు ప్రధాని మోదీ, తర్వాత స్థానాల్లో మోహన్ భాగవత్, అమిత్ షా, రాహుల్ గాంధీ అంటూ ఒక వార్త ఇచ్చారు. ముఖ్యమంత్రుల్లో వచ్చేప్పటికి అగ్రస్థానంలో chandrababunaidu, ఇండియా టుడే జాబితాలో వెల్లడి అంటూ ఒక వార్త ఇచ్చారు. ఉపసభాపతి రఘురామకృష్ణరాజు పేరు ఖరారు చేసిన చంద్రబాబు ఎన్నిక లాంఛనమే అంటూ అదొక వార్త ఇచ్చారు. అసెంబ్లీ చీఫ్ విప్గా జీవి ఆంజనేయులు, మండలిలో పంచుమర్తి అనురాధ, రికార్డు స్థాయిలో 20 మందికి చీఫ్ విప్పులుగా అవకాశం, janasena భాజపాలకు ప్రాధాన్యం, ఎంపికలో సామాజిక సమతూకం అంటూ అదొక వార్త ఇచ్చారు. నేడు శాసనసభకి 3 బిల్లులు, సభ్యులు కాగ్ నివేదిక అంటూ అదొక వార్త ఇచ్చారు. ఏపీఎస్టీఏ కార్యవర్గం ఎన్నిక నిర్వహించారంట, అదొక వార్త ఇచ్చారు. అసెంబ్లీలో చీఫ్ విప్పులుగా జీవి ఆంజనేయులు అయితే రికార్డు స్థాయిలో 20 మందికి చీఫ్ విప్పులుగా అవకాశం కల్పించారు. వాళ్ళు ఎవరెవరంటే మరి జీవి ఆంజనేయులు వినుకొండ ప్రాంతానికి సంబంధించిన ఆయన, బోండా ఉమేశ్వరరావు విజయవాడ సెంట్రల్, మరి దాట్ల సుబ్బరాజు అంటే బుచ్చిబాబు అంటారు ఆయన్ని ముమ్మిడివరం, యనమల దివ్య తుని ప్రాంతానికి సంబంధించి, మరి అదేవిధంగా తోయక జగదీశ్వరి కురుపాం, కాలవ శ్రీనివాసులు రాయదుర్గం, రెడ్డప్ప గారి మాధవి కడప, పీజీవీఆర్ నాయుడు అంటే గణబాబు అంటారంట విశాఖపట్నం పశ్చిమ, తంగిరాల సౌమ్య నందిగామ, యార్లగడ్డ వెంకట్రావు గన్నవరం, బెందాళం అశోక్ ఇచ్చాపురం. మరి janasena నుంచి అరవ శ్రీధర్ రైల్వే కోడూరు, బొలిశెట్టి శ్రీనివాస్ తాడేపల్లిగూడెం, బొమ్మిడి నారాయణ నాయకర్ నర్సాపురం. మరి భారతీయ జనతా పార్టీ నుంచి చరిపిరాల ఆదినారాయణ రెడ్డి జమ్మలమడుగు. మరి శాసనమండలిలో వచ్చేప్పటికి చీఫ్ విప్గా పంచుమర్తి అనురాధ ఉండగా, విజయవాడ సంబంధించి పంచుమర్తి అనురాధ ఉండగా, మరి విప్పులుగా అయితే మాత్రం వేపాడ చిరంజీవిరావు, కంచర్ల శ్రీకాంత్, పిడుగు హరిప్రసాద్ వీళ్ళు ముగ్గురిని ఎంపిక చేశారు. అందులో పిడుగు హరిప్రసాద్ janasena పార్టీకి సంబంధించిన ఆయన. సజ్జల భార్గవరెడ్డిపై బిఎన్ఎస్ కింద కేసు చట్టబద్ధమే, హైకోర్టులో వాదనలు వినిపించిన ఏజీ, అరెస్టు నుంచి రక్షణ కల్పించేందుకు కోర్టు నిరాకరణ, విచారణ 14కు వాయిదా అంటూ అదొక వార్త ఇచ్చారు.
జస్టిస్ ఎంఎస్ ఓకా ధర్మాసనానికి జగన్ కేసుల విచారణ, జస్టిస్ సంజయ్ కుమార్ వైదొలగడంతో బదిలీ చేసినట్టు ప్రకటించిన సిజేఐ అంటూ అదొక వార్త ఇచ్చారు. రవీందర్ రెడ్డి అరెస్టు పైన భారతి స్పందించాలి, ఆనం వెంకట రామనారెడ్డి డిమాండ్ అంటే అదొక వార్త ఇచ్చారు. బోరుగడ్డ ఆజ్ఞలకు టానా తందానా అంటూ అదొక హెడ్డింగ్ పెట్టి ఒక వార్త ఇచ్చారు. పోలీస్ స్టేషన్లో మేనల్లుడితో ముచ్చట్లు, బయటకు వచ్చిన సీసీ ఫుటేజ్, ఇప్పటికే బిర్యానీ విందు దిండు సమకూర్చిన పోలీసులు అబాస్పాల్ అంటూ వార్త ఇచ్చారు. రౌడీ షీటర్కు దాసోహమా అంటూ హెడ్డింగ్ పెట్టారు. సివిల్ కేసులు దండిగా కాసులు, ప్రైవేట్ సెటిల్మెంట్లో ఏసీపీ జోక్యం, దారికి రాని వారికి తప్పని బెదిరింపులు అంటూ అదొక వార్త ఇచ్చారు. అంటే విజయవాడలో ఒక ఏసీపీకి సంబంధించి విజయవాడ నగరంలోని ఓ ఏసీపీ వ్యవహార శైలి స్టేషన్లతో సంబంధం లేదు, ఫిర్యాదు చేయని అవసరం లేదు, సివిల్ పంచాయతీలు వైట్ కాలర్ నేరాల వ్యవహారంలో ఆయన నేరుగా సెటిల్మెంట్ చేస్తున్నారన్న విమర్శలు బలంగా వస్తున్నాయంటూ అదొక వార్త ఇచ్చారు. దండిగా కాసులు, సివిల్ కేసు దండిగా కాసులు, ప్రైవేట్ సెటిల్మెంట్తో ఏసీపీ జోక్యం, దారికి రాని వారికి తప్పని బెదిరింపులు అంటూ అదొక వార్త ఇచ్చారు. మట్టి మేతకు నేతల దస్తీలు, లీజు పేరిట అసైన్ భూముల్లో తిష్ట, కొత్త ప్రాజెక్టుల ప్రకటనతో పావులు అంటూ అదొక వార్త ఇచ్చారు. పూర్వస్థితికి సిఆర్డిఏ పరిధి, పల్నాడు బాపట్ల జిల్లాలోని ప్రాంతాలు తిరిగి విలీనం అంటూ అదొక వార్త ఇచ్చారు. స్మార్ట్గా శ్రీకారం, గవర్నర్పేట సెక్షన్లో విద్యుత్ మీటర్ల ఏర్పాటు వ్యతిరేకించిన వామపక్ష నేతలు అంటూ అదొక వార్త ఇచ్చారు. వచ్చేసిందోచ్ బాలల పండుగ అంటూ అదొక వార్త ఇచ్చారు. వివిఐటిలో విస్తృత ఏర్పాట్లు అంటూ అదొక వార్త ఇచ్చారు. సమన్వయంతోనే సుస్థిర సంస్థల పురోగతి అంటూ మరి అదొక వార్త ఇచ్చారు. అదేవిధంగా వికసిత్ భారత్లో సహకార సంఘాల పాత్ర కీలకం అంటూ మరి గోడ పత్రికని విడుదల చేశారు నిన్న ఇన్ఛార్జ్ కలెక్టర్ అయిన నిధి మీనా గారు అదొక వార్త ఇచ్చారు. కాకతీయ సేవా సమాఖ్య నూతన కార్యవర్గాన్ని ఎంపిక చేశారు మంగళగిరిలో, అదొక వార్త ఇచ్చారు. వృద్ధుడు సజీవ దహనం చేశారంట మరి తిరువూరులోని లక్ష్మీపురంలోని అదొక వార్త ఇచ్చారు. దళిత సంక్షేమ పథకాలు పునరుద్ధరించండి, అమరావతి బహుజన ఐక్యరాజ్య సమితి అధ్యక్షుడు పోతుల బాలకోటయ్య అంటూ అదొక వార్త ఇచ్చారు.
ట్రంక్ పెట్టెలు అమ్మేశారు. వార్డెన్ నిర్వాహకంపై విద్యార్థుల నిరసన. సౌకర్యాలు, భోజన నాణ్యత అంతంతే అంటూ మరి నిన్న విజయవాడ పాయకాపురం ప్రాంతం సంబంధించి ఒక హాస్టల్ మీద ఒక వార్త అయితే ఇచ్చారు. అదొక వార్త ఉంది. మధురా నగర్లో అగంతలో అల్చల్ అంటే అదొక వార్త ఇచ్చారు. చిరుద్యోగి సైకిల్ దహనం, మరి ఇదంతా కూడా ఒక వార్త ఇచ్చారు. చదువుతున్న కెనడా కలలు, విద్యార్థులు తగ్గిన ఉద్యోగ అవకాశాలు, ట్యూషన్ ఫీజులు 25% పెంపు, భారీగా పెరిగిన జీవన వ్యయంతో అవస్థలు, పర్మనెంట్ రెసిడెన్స్ లభించడమే ఇప్పట్లో కష్టమే అంటే అదొక వార్త ఇచ్చారు. విదేశీ నైపుణ్యంతో పోలవరం డిజైన్లు అంటే అదొక వార్త ఇచ్చారు. ఇష్టం వచ్చినట్టు కట్టబెట్టేశారు. వరదల వందల కోట్ల విలువైన 225 ఎకరాల అక్రమార్కుల పాలు. విజయనగరం జిల్లాలో జేసీ కిషోర్ కుమార్ నిర్వాహకం. వైకాపా ప్రభుత్వ హయాంలో చెలరేగిన వైనం. ఎన్డీఏ సర్కార్ సీరియస్. విచారణ నివేదికకు అనుసరించి చర్యలు అంటే అదొక వార్త ఇచ్చారు. రాంగోపాల్ వర్మకు నోటీసులు. చంద్రబాబు పవన్ పై అనుచిత పోస్టులు పెట్టారంటూ పోలీసులు ఫిర్యాదు.